ఓం నమః శివాయ విష్ణు రూపాయ నమః. కార్తీక పారాయణం ఈ నెల రోజులు ఎటువంటి విఘ్నాలు లేకుండా కొనసాగాలని ఆ విఘ్నగణనాయకుని వేడుకుంటున్నానండి. ప్రతిరోజు వీడియో ముందు రోజే పెడతానండి. ఏ రోజుదో ఆ రోజు కాకుండా ముందు రోజే వీడియో ఉంటుంది. ఈ వీడియో శ్రద్ధగా విన్నట్లయితే మీకు ఈ వీడియో మీద మీకు ప్రశ్న అయితే రోజుకి ఒకటి అడుగుతానండి. దానికి జవాబు ఓం నమః శివాయ అని చెప్పి జవాబు అయితే చెప్పండి. వారి పేర్లు తర్వాత రోజు వీడియోలో మీకు డిస్ప్లేలో చెప్తానమాట. తప్పకుండా ప్రయత్నించండి. 5వ రోజు కార్తీక పారాయణం. యమదూతల ప్రశ్నలకు చిరునగువు మోము కలవారైన విష్ణుదూతలు ఇలా భూషించసాగారు. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలం. మీ ప్రభువు మీకు విధించిన ధర్మములేమిటి? పాపాత్ములెవరు? పుణ్యాత్ములెవరు? యమదండనకు అర్హులైన వారెవరు? అవన్నీ విపులీకరించి చెప్పండి. విష్ణుదూతల ప్రశ్నలకు యమదూతలలా సమాధానమీసాగారు. సూర్య చంద్రాగ్ని వాయురాకాశ గోసంధ్యల దశా దిశల కాలాలు వీనిని మానవుల యొక్క పాపపుణ్యాలకు సాక్ష్యాలుగా విచారించి వారిని మేము శిక్షిస్తాం. ఓ విష్ణుదూతలారా, శ్రద్ధగా వినండి. వేద మార్గాన్ని విడిచిన స్వేచ్ఛాచారులు, సాధుజన బహిష్కృతులు యమదండన అర్హులు. బ్రాహ్మణ్ణి, గురువుని, రోగిని పాదాలతో తాడించేవాడు, తల్లిదండ్రులతో కలహాలాడేవారు, అసత్యవాది, జంతుహింసకుడు, దానం చేసిన దాన్ని మరలా ఆశించేవాడు, డాంబికుడు, దయారహితుడు, దానం చేసిన దాన్ని మరలా ఆశించేవాడు, డాంబికుడు, దయారహితుడు, పరభార్య సంగముడు, సొమ్ములను తీసుకొని పక్షాన్ని అవలంబించే వాళ్ళని, చేసిన దాన్ని బయట పెట్టుకునేవాణ్ణి, మిత్రద్రోహిని, కృతజ్ఞుణ్ణి, ఇతరుల పురుష సంతతిని చూసి ఏడ్చేవానిని, కన్యాశుల్కాలతో జీవించేవాణ్ణి, వాపి కూప తటాకాది నిర్మాంటక పరుల్ని, తల్లిదండ్రుల శ్రాద్ధ కర్మల్ని విడిచేవాడిని, కేవలం భోజనం గురించే ఆలోచించేవాణ్ణి, ఇతరులు చేసిన దానాన్ని నిరోధించేవాణ్ణి, నిత్యం స్నాన సంధ్యాదులు విడిచి వాణ్ణి, బ్రాహ్మణాస్వ గోహత్య ఇత్యాది పాపయుక్తులైన వారందరూ కూడా యమలోకంలో మా చేత దండించబడుతూ ఉంటారు. ఇక ఈ అజామిలుడంటారా, వీడు చేయని పాపమంటూ లేదు. బ్రాహ్మణ జన్మమెత్తి దాసీ సంగములోలుడై చేయరాని పాపాలు చేసిన వీడు మీ విష్ణులోకానికి ఎలా అర్హుడు? యమదూతల సమాధానం విని విష్ణు పార్షదులేలా చెప్పసాగారు. ఓ యమదూతలారా, ఉత్తమ లోకార్హతకు కావలసిన పుణ్యాల గురించి మేము చెప్పేది కూడా వినండి. ఏ కారణం వల్ల గాని